Mukunda Jewellers first ever factory outlet V A two to twelve percent charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
Gold బాండ్లతో బంపర్ రిటర్న్స్, లక్షకు ఇంత లాభమా? భారతీయులకు బంగారం అంటే ఎంతో ఇష్టం ఉంటుంది. ఇది ఆభరణంగానే కాక మంచి పెట్టుబడి సాధనం కూడా. అవును, సంక్షోభ సమయంలో అవసరం పడుతుందని బంగారాన్ని కొనుగోలు చేసి దాచిపెట్టుకోవడం తాతల కాలం నుంచి వస్తోంది. ఇటీవల ఇది కేవలం భౌతిక రూపంలోనే కాకుండా డిజిటల్ గాను కొనుగోలు చేసేందుకు వీలు కల్పిస్తోంది. ఈ క్రమంలోనే ఆన్లైన్లో ఇన్వెస్ట్ చేయడం, ఈటీఎఫ్స్, గోల్డ్ బాండ్లు ఇలా చాలానే ఉన్నాయి. దీంట్లోనే మన కేంద్ర ప్రభుత్వం గతంలో ప్రవేశపెట్టిన sovereign gold bond పథకం గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనం గోల్డ్ కొనుగోలు చేసి ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. కేంద్రం తరపున ఆర్బీఐ ఈ గోల్డ్ బాండ్ యూనిట్లను జారీ చేస్తుంది. కనీసం గ్రాము నుంచి కూడా కొని ఇన్వెస్ట్ చేయొచ్చు. ఒక్కో గ్రామును ఒక్కొక్క యూనిట్గా పరిగణిస్తారు. గోల్డ్ బాండ్ పథకానికి కాల పరిమితి ఎనిమిది సంవత్సరాలుగా ఉంటుంది. అయితే ఐదేళ్ల తరువాత కూడా ముందస్తుగా విత్డ్రా చేసుకోవచ్చు. గతంలో గోల్డ్ బాండ్లను ఏటా పదుల సార్లు, అంటే నెలలో కూడా ఒకటికి మించి ట్రాంచీల్ని జారీ చేసింది. తద్వారా ఇది నెలకు ఒకటి చొప్పున ఏడాదికి పన్నెండు సార్లు ఇష్యూ చేసేది. కాలం గడుస్తున్న కొద్దీ వీటిని కేంద్రం తగ్గిస్తూ వచ్చింది. మొన్నటి వరకు త్రైమాసికానికి ఒక సిరీస్ చొప్పున విడుదల చేసింది. ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు దీని ఊసే లేదు. అయితే గతంలో ఇష్యూ చేసిన గోల్డ్ బాండ్ సిరీస్లకు సంబంధించి ఇప్పుడు గడువు ముగుస్తోంది. దీంతో గోల్డ్ బాండ్ రిడెంప్షన్ ధరలన్నీ ప్రకటిస్తోంది. ఎనిమిది సంవత్సరాల కిందట బంగారం ధర చాలా తక్కువలోనే ఉండేది. అప్పుడు కొనుగోలు చేసి ఇన్వెస్ట్ చేశాక మెచ్యూరిటీ అప్పుడు ధరను బట్టి రిటర్న్స్ వస్తాయి. ఇంకా దీనిపై నిర్దిష్ట వడ్డీ రేటుతో అదనపు లాభం వస్తుంది. రెండు వేల పదహారు పదిహేడు గోల్డ్ బాండ్ సిరీస్ రెండుకు సంబంధించి గడువు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ముప్పైతో ముగుస్తుంది. దీనిని రెండు వేల పదహారు సెప్టెంబర్ ముప్పైన జారీ చేసింది ఆర్బీఐ. రెండు వేల పదహారవ సంవత్సరంలో గోల్డ్ బాండ్ ఇష్యూ ధర గ్రాముకు మూడు వేల నూట యాభై రూపాయలుగా ఉంది. ఇక దీనికి అప్పట్లో రెండు పాయింట్ ఏడు ఐదు శాతం వడ్డీ నిర్ణయించింది. ఇక రిడెంప్షన్ ప్రైస్ గ్రాముకు ఏడు వేల ఐదు వందల పదిహేడుగా ఉండొచ్చని తెలుస్తోంది. దీనిని ఇండియన్ బులియన్ జ్యువెలర్స్ అసోసియేషన్ నిర్ణయిస్తోంది. దీనిని రిడెంప్షన్ డేట్ ముందటి వారంలో సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు gold simple average closing price అన్నమాట. ఇక ఇక్కడ రిటర్న్స్ చూద్దాం. గోల్డ్ బాండ్లను ఇండివిజువల్ గరిష్టంగా నాలుగు కిలోల వరకు కొనుగోలు చేయొచ్చు. అదే ట్రస్టులు, యూనివర్సిటీలు వంటివి అయితే ఇరవై కిలోల వరకు కొనుగోలు చేసేందుకు ఛాన్స్ ఉంటుంది. రెండు వేల పదహారులో లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసినట్లయితే గ్రాముకు మూడు వేల నూట యాభై రూపాయల చొప్పున ముప్పై ఒక్క గ్రాముల వరకు బంగారం వచ్చేది. ఇక ఇప్పుడు ధర ఏడు వేల ఐదు వందల పదిహేడు రూపాయలతో చూస్తే ఈ మొత్తం రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై నాలుగు రూపాయలుగా అయింది. అంటే లక్షపై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది లక్షల లాభం వచ్చిందన్నమాట. ఇంకా దీనిపై అదనపు వడ్డీ అని కూడా చెప్పొచ్చు. గోల్డ్ బాండ్లను ఆన్లైన్లో కొనుగోలు చేస్తే గ్రాముపై యాభై రూపాయల డిస్కౌంట్ వస్తుంది.